Welcome to Tushar kitchen and craft. Tushar కిచెన్లో స్టఫ్డ్ కాకరకాయ తయారు చేస్తున్నాను. చిన్నగా లేతగా ఉన్న పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. వీటికి మొత్తం చెక్కేయకుండా ఈ పైన మాత్రమే ఇవి చెక్కుకోవాలి. వీటిని ఇలా చెక్కేసి మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. మధ్యలో గింజలు ఇష్టం లేకపోతే తీసేయచ్చు. ఇవి నీళ్ళలో ఉడికి ఆయిల్లో ఫ్రై అయ్యి స్టఫ్ పెడతాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఉంచేస్తున్నాను. కట్ చేసిన తర్వాత దీనిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ తీసుకుని బాగా కలుపుకోవాలి. దీనిలో నుంచి వాటర్ వచ్చేసి చేదు తగ్గుతుంది కాయల్లో. చూసారు, అప్పుడే వాటర్ వస్తున్నాయి. ఇది ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసేయాలి. ఈలోపు దీనిలోకి స్టఫ్ రెడీ చేద్దాం. స్టవ్ మీద పాన్ తీసుకుని దీనిలో ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఎండుమిర్చి మూడు తీసుకున్నాను. ఇలా ముక్కలు చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ ధనియాలు వేస్తున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం కొబ్బరి పొడి, వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని ఈ కాకరకాయల్ని ఇట్లా వేసి ఉడకబెట్టుకోవాలి. దీంతో కొంచెం చేదున్న పోతుంది. మొత్తం జార్లోకి తీసుకుని దీనిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ కాకరకాయల్ని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి మరీ మెత్తగా ఉడకవసరం లేదు. సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా చాకుతో కానీ స్పూన్తో కానీ గుచ్చి చూస్తే తెలిసిపోతుంది. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఫ్రై చేసిన ఎండుమిర్చి, ఎండు కొబ్బరి పొడి, ధనియాలు, జీలకర్ర ఇలా మిక్సీ పట్టుకోవాలి. దానిలో కొంచెం కరివేపాకు వేసాను, పసుపు, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు కలిపి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇది దీనిలో స్టఫ్ చేసుకునే ముందు ఒకసారి సాల్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే దీనిలో యాడ్ చేసుకోవచ్చు. ఉడకబెట్టిన కాకరకాయల్ని వేరే బౌల్లో తీసుకుని నేను గింజలు అట్లాగా ఉంచేసాను, ఇష్టం లేని వాళ్ళు తీసేసుకోవచ్చు. దీనిలో స్టఫ్ నింపుకోవాలి. ఫుల్గా స్టఫ్ మిగిలితే వీటిని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో వేసుకోవచ్చు, గ్రేవీలాగా బాగుంటుంది అన్నంలోకి. ఎండుమిర్చి వేసాను కాబట్టి ఇంకా కారం ఏమీ యాడ్ చేయలేదు. ఇలా మంచిగా నింపేసుకుని పక్కన పెట్టుకోవాలి. పాన్ తీసుకుని దీంట్లో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెమే తీసుకోవాలి. వేడైన తర్వాత స్టఫ్ నింపుకున్న కాకరకాయలు దీనిలో వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని స్లోగా ఫ్రై అవ్వనివ్వాలి. వీటిని ఒక సైడే కాకుండా స్లోగా అన్ని వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక పక్కన కాలింది, టర్న్ చేసుకుంటున్నాను. ఇలా కాకరకాయలు డీప్ ఫ్రై అయిన తర్వాత మిగిలిన స్టఫ్ కూడా వేసి కలిపేసుకోవాలి.
ఈ స్టఫ్ వేసిన తర్వాత ఇది గ్రేవీ కర్రీ లాగా వస్తుంది. స్టఫ్ వేసిన తర్వాత టూ మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టఫ్డ్ కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది మాడిపోయినట్టున్నా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఆయిల్ అయినా ఫ్రై చేస్తాం కాబట్టి ఇది టూ త్రీ డేస్ స్టోర్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ప్రతి ఒక్కరు స్టే టేస్ట్ చేయండి. ఇది మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.